సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోదశై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 శ్రీవరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో జ్యేష్ఠ బహుళ ఏకాదశి మంగళవారం భరణి నక్షత్రం జూలై రెండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన చెందించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం దివ్య ప్రబుధ కాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహాత్యం పరాహపురాణం భగవత్ భగవద్కృష్ణం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యాహోమం బలిహరణం అయిన తర్వాత మంగళా శాస్త్రం జాతమగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు అష్టోత్తర శత పుష్ప స్వర్ణ తులశీదలార్చనం ఇవాళ ఏకాదశి సందర్భంగా ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చేయించి సంప్రదాయ వృద్ధారణతో పడిన సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగన్ నివేదన మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములను నిర్మద చేయడం జరుగుతుంది ఏకాదశి ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో ఉంటుంది పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్మదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసంఛేదించి సంప్రదాయ వృష్ణారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది